ముఖ్యమైన లాభం తీసుకుంటే ఈ చిన్న రేకాయల్లో ఉండే విటమిన్ సి మరియు సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, అంటే రక్షణ కలిగించడానికి ఉపయోగపడే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు కదా. ఈ చిన్న రేకాయలు తినటం వల్ల మన శరీరములో రక్షణ కలిగించే యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క పర్సంటేజ్ కొన్ని రోజులు తినేసరికి thirty to forty percent antioxidants మీలో పెరుగుతున్నాయంటే ఎంత హెల్ప్ చేస్తుందో చూడండి. మన శరీరంలో కణజాలం జబ్బులు బారిన పడకుండా రక్షించటానికి, దెబ్బలు, పుళ్ళు, గాయాలు, ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్స్ అన్ని త్వరగా తొలగించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. ఆ anti oxidant percentage forty percent వరకు ఇంక్రీజ్ అవుతున్నదని పరిశోధనలో క్లియర్గా ప్రూవ్ చేశారు. ఇక ఐదవది చివరగా తీసుకుంటే, కొంతమందికి ఆల్కహాల్ వల్ల, ఫ్యాటీ లివర్ వల్ల, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల లివర్ సెల్స్ రప్చర్ అయ్యి లోపలుండే కణలోపల ద్రావకం సైటోప్లాజం.